అందరికీ శుభోదయం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీతను రచించిన వేదవ్యాసుల వారికి నమస్కరిస్తూ, ఈ గొప్ప జ్ఞానం మనకు అందిస్తున్న ఎంతో మంది గురువులకి, బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి నమస్కరిస్తూ మనసులో ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుందాము. అలాగే ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా ఈ సృష్టికి నమస్కారాలు మరియు ధన్యవాదాలు. విశ్వరూప సందర్శన యోగంలో మనము ఆ రూపము వర్ణన గురించి అర్జున ఉవాచాలో నిన్న తెలుసుకున్నాము. దానిని కంటిన్యూషన్ ఈరోజు మనము 26 శ్లోకాల నుండి చేసుకుందాము. 26, 27 శ్లోకాలు. అమీ చ త్వాం ధృతరాష్ట్రస్య పుత్రాః సర్వే సైహ వావనిపాలసంగైః భీష్మో ద్రోణసూతపుత్రస్తథాసౌ సహాస్మదీయైరపి యోధముఖ్యైః. వక్త్రాణి తే త్వరమాణా విశంతి దంష్ట్రాకరాళాని భయానకాని. కేచిద్విలగ్నా దశనాంతరేషు సందృశ్యంతే చూర్ణితైరుత్తమాంగైః. అమీ చ త్వాం ధృతరాష్ట్రస్య పుత్రాః సర్వే సైవావని పాలసంగైః భీష్మో ద్రోణసూతపుత్రస్తథాసౌ సహాస్మదీయైరపి యోధముఖ్యైః. వక్త్రాణి తే త్వరమాణా విశంతి దంష్ట్రాకరాళాని భయానకాని. కేచిద్విలగ్నా దశనాంతరేషు సందృశ్యంతే చూర్ణితైరుత్తమాంగైః.
అమీ ధృతరాష్ట్రస్య పుత్రాః సర్వే భీష్మ ద్రోణ సూతపుత్రాః సహ ఏవ తథా అస్మదీయైః. ఈ ధృతరాష్ట్ర పుత్రులు మరియు భీష్మ ద్రోణులు ఇంకా సూతపుత్రుడు కర్ణుడు ఇంకా అందరూ రాజులు అందరూ కూడా ఈ ప్రకారంగా యోధ ముఖ్యైః సైనిక ప్రముఖులతో కూడి త్వాం త్వరమానాః త్వరపడుచున్నవారై దంష్ట్రాకరాలాని కోరలచే భీషణముగా నొప్పునవియు భయాకాని భయంకరములైన తే వక్త్రాని నీ యొక్క ముఖములను విశంతి ప్రవేశించుచున్నారు. కేచిత్ దశనాంతరేషు కొందరు పండ్ల సందులయందు విలగ్న చిక్కుకొని వారై చూర్ణితైహి పాడి చేయబడిన ఉత్తమాంగైహి శిరసులతోడ సందృశ్యంతే కనబడుచున్నారు. సో ఈ శ్లోకం యొక్క భావము, ధృతరాష్ట్రుని కుమారులు భీష్ముడు, ద్రోణుడు, సూతపుత్రుడైన కర్ణుడు, ఇంకా సైనికులలో ప్రముఖులైన వాళ్ళు అందరూ కూడా నీ నోట్లలోకి వెళ్ళిపోతున్నారనే దృశ్యము కనిపిస్తుంది. అలాగే కొందరు మటుకు మీ పండ్ల సందులో చిక్కుకొని వారై చూర్ణమైపోయి మీ శిరస్సులో కనిపిస్తున్నారు అనేది చెప్తున్నారు. సో ఇంతకు ముందు మనము అర్జునుడు ఆ విశ్వరూపం చూసి ఆశ్చర్యంతో అలాగే గగుర్బాటు భయంకరంగా ఉన్న ఆ దృశ్యంని వర్ణిస్తూ దాని కంటిన్యూషన్ గా ఏం చెప్తున్నారు, అందరూ రాజులు కూడా మీ నోట్లలోకి వెళ్ళిపోయే దృశ్యం కనిపిస్తుంది. అంటే భవిష్యత్తు కాలంలో ఏం జరుగుతుంది అనేది అర్జునుడు విశ్వరూపంలో ప్రస్తుత క్షణంలోనే చూస్తున్నాడు అనమాట.
ఆ రాజులు, కౌరవులు తరపున ఉన్న రాజులందరూ కూడా, భీష్ముడు, ద్రోణుడు, సైనికులు, ఇంకా కర్ణుడు, వీళ్ళందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మ నోట్లోకి వెళ్తున్న దృశ్యాన్ని ఆ విశ్వరూపంలో చూస్తున్నారు. అలాగే ఇంకొంతమంది ఆ పళ్ళ సందులో ఇరుక్కొని మొత్తము ఇట్లా చూర్ణితమైన దృశ్యం అంతా కూడా భవిష్యత్తులో జరిగేది. అంటే వీళ్ళందరూ కూడా మరణించే దృశ్యం, కాలగర్భంలో కలిసిపోయే దృశ్యాన్ని విశ్వరూపంలో అర్జునుడు ప్రస్తుత క్షణంలో చూస్తున్నాడు. నెక్స్ట్ శ్లోకము 11వ అధ్యాయంలోని 28వ శ్లోకము. యథా నదీనాం బహవోంబువేగా సముద్రమేవాభిముఖా ద్రవంతి తథా తవామీ నరలోకవీరా విశంతి వక్త్రాణ్యభి విజ్వలంతి. యథా నదీనాం బహవోంబువేగాః సముద్రమేవాభిముఖా ద్రవంతి తథా తావామీ నరలోకవీరా విశంతి వక్త్రాణ్యభివిజ్వలంతి. యథా నదీనాం బహవ అంబువేగాః, ఏ ప్రకారంగా అయితే నదుల యొక్క అనేకములైన జల ప్రవాహములు సముద్రం ఏక సముద్రములో వచ్చి కలిసిపోతాయో, అభిముఖాహ అభిముఖములై ద్రవంతి ప్రవహించుచున్నవో, తథా ఆ ప్రకారంగా అమి నరలోక వీరాహ అభివిజ్వలంతి మనుష్యలోకంలో ఉన్న వీరులందరూ కూడా రాజులు అభివిజ్వలంతి అంటే జ్వలిస్తున్న తవ వక్త్రాని నీ యొక్క నోళ్ళ యందు విశంతి ప్రవేశించుచున్నారు. ఏ ప్రకారంగా అయితే నది ప్రవాహములన్నీ కూడా సముద్రంలో వచ్చి కలిసిపోతాయో అలాగే ఈ మనుష్యులలో రాజులందరూ కూడా మీ లోపలకొచ్చి జ్వలిస్తున్న మీ నోళ్లలో కలిసిపోతున్నారు అనేది శ్లోకం యొక్క భావము. 11వ అధ్యాయంలోని 29వ శ్లోకము. యథా ప్రదీప్తం జ్వలనం పతంగా విశంతి నాశాయ సముద్రవేగాః తథైవ నాశాయ విశంతి లోకాః తవాపి వక్త్రాణి సముద్రవేగాః. యథా ప్రదీప్తం జ్వలనం పతంగా విశంతి నాశాయ సముద్రవేగాః తథైవ నాశాయ విశంతి లోకాః తవాపి వక్త్రాణి సముద్రవేగాః. యథా పతంగ నాశాయ ఏ ప్రకారంగా అయితే మిడతలు అంటే చిన్న చిన్న పురుగులు, నాశాయ వినాశము కొరకు, సముద్ర వేగాయ అంటే చాలా వేగంతో, ప్రదీప్తం జ్వలనం విశంతి అగ్నిలో ప్రవేశిస్తున్నాయో, తథా ఏవ అపి సముద్ర వేగాహ ఆ ప్రకారంగానే జనులందరూ కూడా అత్యంత వేగముతో కూడుకొని నాశాయ తవ వక్త్రాని నీ యొక్క నోళ్లను విశంతి నాశనము కొరకై ప్రవేశిస్తున్నారు. ఏ ప్రకారంగా అయితే మిడుతలు వినాశము కొరకు ఎంతో వేగంతో మండుచున్న అగ్నిలో ప్రవేశిస్తాయో ఆ ప్రకారంగానే జనులందరూ కూడా అత్యంత వేగంతో కూడుకొని నాశనం కొరకు మీ నోళ్ల యందు ప్రవేశిస్తున్నారు అనేది చెప్తున్నారు. మనకి ఇక్కడ చిన్న చిన్న పురుగులు ఉంటాయన్నమాట. ఆ పురుగులు అనేవి ఏంటి, బాగా వేగంతో అగ్నిలో అంటే ఫైర్ని చూసి అవి అట్రాక్ట్ అందులో కలిసిపోయి చనిపోతాయి అన్నమాట. ఆ విధంగా దాన్ని కంపేర్ చేస్తూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రాజులందరూ కూడా అత్యంత వేగంతో మీ నోళ్ళ లోపలికి ఆ విధంగా ప్రవేశిస్తున్నారు అని తను విశ్వరూపంలో తాను చూస్తున్న దృశ్యాన్ని ఆ విధంగా అర్జునుడు వర్ణిస్తున్నాడు. నెక్స్ట్ శ్లోకము 30వ శ్లోకము. లేలిహ్యాసీగ్రసమానః సమంతాత్ లోకాన్ సమగ్రాన్ వదనైర్జ్వలద్భిః తేజోభిరాపూర్య జగత్సమగ్రం భాసస్తవోగ్రాః ప్రతపంతి విష్ణో. లేలిహ్యాసే గ్రసమానః సమంతా లోకాన్ సమగ్రాన్ వదనైర్జ్వలద్భిః తేజోభిరాపూర్య జగత్సమగ్రం భాసస్తవోగ్రాః ప్రతపంతి విష్ణో. విష్ణు జ్వలద్భిః వదనైః సమగ్రాన్ లోకాన్ ఓ విష్ణుమూర్తి మండుచున్న ముఖములచే సమగ్రాన్ లోకాన్ సమస్త జనులు కూడా సమంతాత్ అంతటా గ్రసమానః మృంగుచున్నవాడివై లేలీహ్యాస ఆస్వాదించుచున్నావు. తవ ఉగ్ర నీ యొక్క భయంకరములైన భాసః తేజోపి కాంతులు మరియు మీ తేజస్సుల చేత సమస్తమైన జగత్తు అపూర్య ప్రతపంతి వ్యాపించి తపింపజేయుచున్నవి. ఓ విష్ణుమూర్తి, మీ మండుచున్న మీ యొక్క నోళ్ళలో జనులందరూ కూడా ఆ నోళ్లలోకి వెళ్ళిపోయి మృంగుతూ మీరు ఆస్వాదిస్తున్నారు. మీ యొక్క భయంకరమైన కాంతి మరియు తేజస్సుతో జగత్తు అంతా కూడా వ్యాప్తి చెంది ఉంది, తపింపజేయుచున్నవి అనేది శ్లోకంలో చెప్తున్నారు. అందరూ కూడా అల్టిమేట్ గా తన లోపల కలిసిపోతూ ఆ దృశ్యం ఎలా ఉంది అని అంటే భయంకరంగా, అలాగే ఆ నోరు అంటే ఒక అగ్నితో కంపేర్ చేసి అందులో అందరూ కూడా కలిసిపోతున్నారు. అది తేజోవంతంగా ప్రకాశిస్తూ ఆ భయంకరమైన దృశ్యం విశ్వమంతా కూడా వ్యాప్తి చెంది ఉంది అనేది శ్లోకంలో మనకి తెలియజేస్తున్నారు. నెక్స్ట్ శ్లోకము 31వ శ్లోకము. ఆఖ్యాహి మే కో భవానుగ్రరూపో నమోస్తు దే దేవవర ప్రసీద విజ్ఞాతుమిచ్ఛామి భవంతమాద్యం నహి ప్రజానామి తవ ప్రవృత్తిం. ఆఖ్యాహి మే కో భవానుగ్రరూపో నమోస్తు తే దేవవర ప్రసీద విజ్ఞాతుమిచ్ఛామి భవంతమాద్యం నహి ప్రజానామి తవ ప్రవృత్తిం. దేవవర ఉగ్రరూపః భవాన్, దేవశ్రేష్ఠ భయంకర ఆకారము గల భవాన్ నీవు, క మే ఆఖ్యాహి నీవు ఎవరో చెప్పుము. హి తవ ప్రవృత్తిం ఎందుకంటే నీ ప్రవృత్తిని నా ప్రజానామి నేను తెలుసుకోలేకపోతున్నాను. ఆద్యం ఆది పురుషుడగు భవంతం నిన్ను విజ్ఞాతుం తెలుసుకోవడం కోసం ఇచ్చామి నేను కోరుతున్నాను. తే నమః నీకు నమస్కారము. అస్తు ప్రసీద నన్ను అనుగ్రహింపుము. దేవోత్తమ భయంకర ఆకారము గల నీవెవరో నాకు చెప్పుము, ఎందుకంటే నీ ప్రవృత్తిని నేను తెలుసుకోలేకపోతున్నాను. కాబట్టి ఆది పురుషుడు అయిన నువ్వు నీ గురించి నేను తెలుసుకోవాలని అనుకుంటున్నాను, నీకు నమస్కారము, నన్ను అనుగ్రహింపుము అని అర్జునుడు తను చూసిన దృశ్యాన్ని ఈ 15 శ్లోకాలలో తన మాటల్లో వర్ణించడం మనము విన్నాము.
సో ఈ 15 శ్లోకాలలో కూడా ఏం చూశాడు అర్జునుడు? సమస్తము కూడా తన నోళ్ళలో అంటే ఆ శ్రీకృష్ణమూర్తి ఆ విష్ణు రూపంలో ఉన్న ఆ మూర్తిలో కలిసిపోవడం అనేది చూస్తున్నాడు. అలాగే భవిష్యత్తులో జరిగేది కూడా చూస్తున్నాడు. భవిష్యత్తులో ఏం జరగబోతుంది? కౌరవులందరూ కూడా మరణించబోతున్నారు. ఆ దృశ్యాన్నంతా కూడా తన ఆ విశ్వరూపంలో సందర్శిస్తున్నాడు అర్జునుడు. అంటే భవిష్యత్తులో జరిగేది కూడా ప్రస్తుత క్షణంలోనే ఆ విశ్వరూపంలో కనిపిస్తుంది. సో దీన్ని బట్టి మనము ఏమర్థం చేసుకోవాలి? ఆ భగవంతుడికి భవిష్యత్తు అలాగే పాస్ట్ అనేది ఉండదు, అన్నీ కూడా ఒకేసారి ఉంటాయి. అంటే కాలానికి, టైంకి అతీతుడు ఆ భగవంతుడు. భవిష్యత్తులో జరిగేది కూడా ఇప్పుడు ప్రస్తుత క్షణంలోనే భగవంతుల్లో మనము చూడగలుగుతాము. భవిష్యత్తులో కౌరవులందరూ కూడా మరణించి రాజ్యం పాండవులకు లభిస్తుంది. ఆ దృశ్యాన్నంతా కూడా కౌరవుల సైడ్ ఉన్న ద్రోణుడు, కర్ణుడు, ధృతరాష్ట్ర కుమారు వీళ్ళందరూ కూడా ఆ విష్ణుమూర్తి నోటి లోపలికి ప్రవేశించే దృశ్యాన్ని చూస్తున్నాడు అర్జునుడు. దానిని వర్ణిస్తూ అది అత్యంత భయంకరంగా, అలాగే అగ్నితో కూడుకున్నటువంటి ఆ జ్వలిస్తున్న ఆ నోటిలోకి అందరూ కూడా ప్రవేశించడము, అలాగే తేజస్సుతో ఆ వెలుగు అంతా కూడా విశ్వం మొత్తం వ్యాప్తి చెంది ఉండడము చూస్తున్నాడు. ఈ విశ్వరూపాన్ని చూడడంలో ఆ భగవంతుడి యొక్క రూపాన్ని మనం అర్థం చేసుకుంటాం. భగవంతుడు కాలానికి అతీతుడు. పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అంతటిలో కూడా ఆ భగవంతుడు ఉన్నాడు అనేది మనము తెలుసుకోవాలి. ఇది చూడడం ద్వారా అంటే ఇక్కడ ఏదైతే అర్జునుడు మాటల్లో తను వర్ణిస్తున్నాడో అది మనం కూడా ఇమాజినేషన్ చేసుకుంటే మనకి అర్థమవుతుందన్నమాట. అన్ని ఏదైతే మనం దృశ్య ప్రపంచం, భౌతిక ప్రపంచంలో చూస్తున్నామో అవన్నీ కూడా నాశనం అయ్యేటువంటివే, అవన్నీ కూడా కాలగర్భంలో కలిసిపోయేటివే, ఏవి కూడా శాశ్వతం కావు. ఇవన్నీ వింటున్నప్పుడు, మనం ఇమాజిన్ చేసుకుంటున్నప్పుడు మనకి ఒక వైరాగ్య స్థితి కలుగుతుంది. ఏది శాశ్వతం కాదు అనే వైరాగ్య స్థితి మనకు కలగడం ముఖ్యం. అప్పుడు మనము భౌతిక ప్రపంచం మీద డిటాచ్మెంట్తో ఉండగలుగుతాము. ఏదైతే భగవంతుల్లో కలిసిపోతుందో ఆ భగవంతుడి మీద భక్తి భావం అనేది మనకి కలుగుతుంది. కాబట్టి అర్జునుడు మాటల్లో ఏదైతే ఇంతసేపు విన్నామో నదిలో నదులన్నీ కూడా సముద్రంలో కలిసిపోయినట్టుగా, అలాగే మిడత పురుగులన్నీ కూడా అగ్నిలో కలిసిపోయినట్టుగా భౌతిక ప్రపంచంలో ఉన్న ప్రతి వస్తువు, విషయాదులు, జంతువులు, అన్ని సమస్త కోటి ప్రాణులు కూడా ఈ కాలగర్భం అని భగవంతుడిలో కలిసిపోతాయి అనేది నేర్చుకోవాలి. అలాగే దీని పట్ల మనము భౌతిక ప్రపంచం పట్ల వైరాగ్య భావన అనేది పెంపొందించుకోవాలి అనేది ఈ శ్లోకాల ద్వారా మనము ఈరోజు నేర్చుకున్నాము. సో ఈ శ్లోకాలన్నీ కూడా ఒకసారి మనము ఉచ్చారణ చేసుకుందాము.
జై శ్రీకృష్ణ మేడం. జై శ్రీకృష్ణ మేడం.
విశ్వరూప సందర్శన యోగంలోని 26వ శ్లోకం.
విశ్వరూప సందర్శన యోగంలోని 26వ శ్లోకం.
అమీ చత్వాం ధృతరాష్ట్రస్య పుత్రాః
అమీ చ త్వాం ధృతరాష్ట్రస్య పుత్రాః
సర్వే సైహ వావనిపాల సంగైః
సర్వే సంగైః
భీష్మో ద్రోణసూతపుత్రస్తథాసౌ
భీష్మో ద్రోణసుతపుత్రస్తథాహౌ
భీష్మో ద్రోణ
భీష్మో ద్రోణ
సూతపుత్రస్తథాసౌ
సూతపుత్రస్తథాసౌ
సహాస్మదీయైరపి
సహస్మదీయైరపి
యోధముఖ్యైః
యోధముఖ్యైః
అమీ చ త్వాం ధృతరాష్ట్రస్య పుత్రాః
అమీ చ త్వాం ధృతరాష్ట్రస్య పుత్రాః
సర్వే సైహై
సర్వే సైహై
వావనిపాలసంగైః
వావనిపాలసంగైః
భీష్మో ద్రోణసూతపుత్రస్తథాసౌ
భీష్మో ద్రోణసుతపుత్రస్తథాసౌ
సహాస్మదీయైరపి యోధముఖ్యైః.
సహాస్మదీయైరపి యోధముఖ్యైః.
27వ శ్లోకము.
వక్త్రాణి తే
వక్రాణి తే
త్వరమాణా విశంతి
త్వరమాణా విశంతి
దంష్ట్రాకరాళాని భయానకాని.
దంష్ట్రాకరాళాని భయానకాని.
కేచిద్విలగ్నా
కేచిద్విలగ్నా
దశనాంతరేషు
దశనాంతరేషు
కేచిద్విలగ్నా
కేచిద్విలగ్నా
దశనాంతరేషు
దశనాంతరేషు
సందృశ్యంతే
సందృశ్యంతే
చూర్ణితైరుత్తమాంగైః.
చూర్ణితైరుత్తమాంగైః.
27వ శ్లోక 28వ శ్లోకము. యథా నదీనాం
యథా నదీనాం
బహవోంబువేగా
బహవోంబువేగా
సముద్రమేవాభిముఖా ద్రవంతి
సముద్రమేవాభిముఖా ద్రవంతి
తథా తవామీ నరలోకవీరా
తథా తవామి నరలోకవీరా
విశంతి వక్త్రాణ్యభివిజ్వలంతి.
విశంతి వక్త్రాణ్యభివిజ్వలంతి.
యథా నదీనాం బహవోంబువేగా
యథా నదీనాం బహవోంబువేగా సముద్ర
సముద్ర మేవాభిముఖా ద్రవంతి
మేవాభిముఖా ద్రవంతి
తథా తవామి
తథా తవామి
నరలోకవీరా
నరలోకవీరా
విశంతి వక్త్రాణ్య
విశంతి వక్త్రాణ్యం
భివిజ్వలంతి.
వివిజ్వలంతి.
29వ శ్లోకము. యథా ప్రదీప్తం
యథా ప్రదీప్తం
జ్వలనం పతంగా
జ్వలనం పతంగా
విశంతి నాశాయ
విశంతి నాశాయ
సముద్రవేగాః
సముద్రవేగాః
తథైవ నాశాయ విశంతి లోకా
తథైవ నాశాయ
విశంతి లోకాః
తవాపి వక్త్రాణి సముద్రవేగాః.
తవాపి వక్త్రాణి సముద్రవేగాః.
30వ శ్లోకము. లేలిహ్యాసే
లేలిహ్యాసే
గ్రసమానః సమంతా
గ్రసమానః సమంతా
లోకాన్ సమగ్రాన్
లోకాన్ సమగ్రాన్
వదనైర్జ్వలద్భిః
వదనైర్జ్వలద్భిః
తేజోభిరాపూర్య
తేజోభిరాపూర్య
జగత్సమగ్రం
జగత్సమగ్రం
భాసస్తవోగ్రాః
భాసస్తవోగ్రహ
ప్రతపంతి విష్ణో
ప్రతపంతి విష్ణో.
31వ శ్లోకము.
ఆఖ్యాహి మేకో
ఆఖ్యాహి మేకో
భవానుగ్రరూపో
భవానుగ్రరూపో
నమోస్తుతే దేవవర ప్రసీద
నమోస్తుతే దేవవర ప్రసీద
విజ్ఞాతుమిచ్ఛామి
విజ్ఞాతుమిచ్ఛామి భవంతమాద్యం
భవంతమాద్యం నహి ప్రజానామి
నహి ప్రజానామి
తవ ప్రవృతిం.
తవ ప్రవృతిం.
ఈరోజు శ్లోకాలు మరియు వాటి భావాలు. మళ్ళీ రేపు ఇదంతా మరి భగవంతుడి గురించి వర్ణిస్తూ అర్జునుడు తన మాటల్లో చెప్పడం విన్నాము. దాని తర్వాత ఇదంతా చూసేసరికి ఆశ్చర్యంతో భయంతో కూడుకున్న వాడై తన గురించి ఇంతకు ముందు ఇలా ఎప్పుడూ చూడలేదు అని భగవంతుని గురించి ఇంకా తెలుసుకోవాలి అని తెలియజేయము అని వినయంతో భక్తితో అర్జునుడి కోరడము మనం ఈరోజు తెలుసుకున్నాము. మరి దానికి సమాధానంగా శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తాడు అనేది నెక్స్ట్ రేపు శ్రీ భగవాను వాచాలో తెలుసుకుందాము. అంతవరకు సెలవు. అందరికీ జై శ్రీకృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.